మన హిందువులు జరుపుకునే పండగలలో వినాయక చవితి అతి ముఖ్యమైనది. విద్యార్థులు తప్పకుండా జరుపుకుంటారు కదా. ఎవరు చెప్పారండి? వినాయక చవితి కేవలం హిందువులు మాత్రమే కాదు, ముస్లిమ్స్ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారని నాకు ఈరోజే తెలిసిందండి. చాలా వింతగా, విచిత్రంగా, మహదానందంగా కూడా అనిపించింది. మరి మీరు కూడా చూస్తారా అదేంటో? నాతో పాటు వచ్చేసేయండి. మేము ఈరోజు వినాయక చవితి పందిళ్ళు చూడడానికి వెళ్తున్నాము. వాటన్నిటితో పాటు ఆ ముస్లిమ్స్ పెట్టినటువంటి వినాయక పందిరి కూడా చూద్దాం. మరి వచ్చేయండి. సో చూసారు కదా, ఇందాక అమ్మాయి రెడీ అయింది. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి నేను మీకు కనిపించను, ఆఫ్ స్క్రీన్ అనమాట. సో మేమిద్దరం కలిసి చక్కగా సాయంకాలం 5:30, 5:45 అయిందండి. కానీ వర్షం పడటం వల్ల మాత్రం క్లైమేట్ కొంచెం ఏమంటారంటే కొంచెం డార్క్గానే ఉంది. ఫస్ట్ అయితే మేము మా ఇంటికి వెనక లైన్లో ఉన్నటువంటి శ్రీ చైతన్య కాలేజ్ దగ్గర ఉన్నటువంటి వినాయక పందిరిలోకి వెళ్ళామన్నమాట. ఆ వీధి చివరి నుండే లైటింగ్స్ పెట్టారండి. చూసారు కదా, మేము వస్తుంటే బండి మీద మీకు కనిపించాయి కదా అటు ఇటు. సో బయట welcome decoration కానీ, లోపల ఆ వినాయక పందిరి లోపల డెకరేషన్ కానీ సింపుల్ అండ్ మెస్మరైజింగ్గా ఉన్నాయండి. లోపల పందిరిలోకి వెళ్ళినప్పుడు ఎవరూ లేరు. యాక్చువల్గా పంతులు గారు వచ్చేసి దీపారాధన చేసి అప్పుడే వెళ్ళారు. మేము లోపలికి వెళ్తున్నాం అనమాట. అందుకని స్టేజ్ కింద నుంచొని దండం పెట్టుకుంటుంటే అక్కడ ఒక అతను వెళ్ళండి అమ్మా పైకి వెళ్ళండి అన్నారు. ఆహాహా ఇంకేముందిలే అన్నట్లు చక్కగా వెళ్ళామండి. నాకైతే ఎంత బాగా నచ్చాడో ఆ వినాయక విగ్రహం అనేది చాలా బాగుంది. సింపుల్గా ఉంది, ఏదో తెలియని ప్రత్యేకమైన ఆకర్షణ. చూడండి ఆయన యొక్క వాహనమైనటువంటి మూషికుడు ఎంత బాగుందో కదా, ముద్దుగా చక్కగా పైన టవల్ కప్పారు. అండ్ ఎత్తైన అతి భారీ విగ్రహం వినాయకుడిది. అండ్ అటువైపు ఇటువైపు 42 kgs laddu అండి. అవి లడ్డూస్ అటొకటి ఇటొకటి పెట్టారు, 42 kgs. And నిమజ్జనం రోజు అది పాట పాడతారు, మీకు తెలుసు కదా, 2 లక్షలు 3 లక్షలు పాడుతుందట అది. కింద ఎంత పెద్ద వినాయకుడు పెట్టినా కింద మట్టి విగ్రహం ఖచ్చితంగా పెట్టాలట. అక్కడ ఒక 2-3 పెట్టారనమాట. సో నేను మీకు అందరికీ చూద్దామని చక్కగా నీట్గా నిలబడి షూట్ చేస్తాను. నెక్స్ట్ మేము అక్కడ నుండి శివుడు బొమ్మ సెంటర్ దగ్గర ఉన్నటువంటి వినాయక పందిరి దగ్గరికి వెళ్ళానండి. నేను ఇది అడ్డంగా పెట్టి తీయలేదనమాట, నిలువుగా పెట్టి తీసాను మొబైల్, అందుకే ఇలా వచ్చిందనమాట. ఇది మాత్రం సూపర్, అన్ని విగ్రహాల్లో కన్నా ప్రత్యేకమైనటువంటి విగ్రహం ఇదే అనమాట. ఎందుకంటే వినాయకుడు కళ్ళు మూస్తున్నారు, తెరుస్తున్నారు. అండ్ ఆ తలపైన వారి నాన్నగారైనటువంటి పరమశివుడు అటు ఇటు, అంటే మీరు గమనించండి, వాసుకి ఉందన్నమాట. అంటే I mean ఏమంటారు, సర్పం అనొచ్చు కదా.
మన క్షీరసాగర మదనంలో అటు ఇటు అటు ఇటు చిలుకుతూ ఉన్నప్పుడు పాయిజన్ విషం వచ్చింది కదా, అట్లానే ఆ శివయ్యని అటు ఇటు చిలుకుతున్నట్లుగా అనిపించింది. చూడండి, అటు ఇటు తిరుగుతున్నారు కదా, అండ్ కింద వినాయకుడేమో కళ్ళు మూస్తూ తెరుస్తున్నాడు అనమాట. ఇది స్పెషల్, ఇది ప్రత్యేకం అనమాట. ఉన్న విగ్రహాలన్నింటిలో నాకు ఇది బాగా నచ్చింది. అండ్ ఆయన ముందు నైవేద్యంగా ఎన్ని అంటే నంబర్ ఆఫ్ ఏలక్కాయలు పెట్టారో చూడండి కదా. సో తనివి తీరా ఆ వినాయకుని ఒక్కసారి చూసిన తర్వాత అక్కడ నుండి మేము క్లాత్ మార్కెట్ సెంటర్కి వెళ్ళామన్నమాట. ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం విగ్రహం పెడతారండి. సో ఈయనేనండి క్లాత్ మార్కెట్ వాళ్ళు పెట్టినటువంటి ఆ గజాననుడు. ఓకేనా. ఇక్కడ కూడా డెకరేషన్ కానీ వినాయక విగ్రహం కానీ సింపుల్గా ఉంది, కానీ బాగుంది. ఎందుకో ఏ రెండు వినాయక విగ్రహాలు సేమ్గా ఉండవు, దేనికదే ప్రత్యేకం, దేనికదే డిఫరెంట్గా ఉంటుంది కదండి. ఇక్కడ చూడండి పులి కూడా ఉంది పక్కన. ఓకేనా. అయితే ఏంటంటే మేము వెళ్ళిన టైంకి ప్రతిరోజు అంటే ఏమంటారు దాన్ని, డెకరేషన్ మారుస్తారు కదా, వాళ్ళందరూ ఆ పనిలో బిజీగా ఉన్నారండి. ఇంకొక గంట తర్వాత అయితే పూజలు మొదలు పెడతారు, ఈవెంట్స్ చేస్తారు. ఓకేనా. సో అప్పుడు వెళ్తే మనం ఇంత ప్రశాంతంగా షూట్ చేసుకోలేం కదా. ఇంకా అక్కడ నుండి కాకుమాను బజార్ వెళ్ళాం, కానీ అది చాలా పెద్ద విగ్రహం అండి. కర్టన్లు వేసేసారు. They are not allowed us to go there, అందుకని వెనక్కి తిరిగి వచ్చేసాము. ఇది మా లైన్లో ఉన్నటువంటి విగ్రహం అనమాట. మా ఇంటి లైన్లో ఉన్న విగ్రహం చిన్నగా ఉంది, బాగుంది. అదిగో చూసారా, కింద మట్టి విగ్రహం పెట్టారు. అండ్ పక్కనే లడ్డు, లడ్డు కంపల్సరీ కదండి. అదిగో లడ్డు, వీళ్ళ లడ్డు అనమాట ఇది. సో ఇక్కడ కూడా ఒక 2 నిమిషాలు ఉండి ఆయనకు ఒకసారి నమస్కారం చేసుకొని అక్కడ నుండి ఇంటికి దగ్గరలోనే నెక్స్ట్ లైన్లో ఉన్నటువంటి పందిరి దగ్గరికి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా ఇక్కడ కర్టన్ వేశారు ఇది, అయినా కానీ వాళ్ళని పర్మిషన్ అడిగి లోపలికి వెళ్ళాం. ఎందుకంటే చెప్పాను కదా ఏ రోజుకి ఆ రోజు డెకరేషన్స్ మారుస్తూ ఉంటారని, వాళ్ళు ఆ పనిలో బిజీగా ఉన్నారు, అందుకని కర్టన్ వేశారు. సో వాళ్ళ పర్మిషన్ తీసుకుని లోపలికి వెళ్ళాము. ఇదేందో నాకు కొంచెం అంటే సింపుల్ అని చెప్పను కానీ బాగుంది, డిఫరెంట్గా కదా. అవి ఆకులు, అవి ఏమంటారు, అవి అరిటాకులు. అండ్ దీనిలో స్పెషాలిటీ ఏంటంటే శివలింగాకారంలో ఉన్నటువంటి లడ్డు చూస్తున్నారుగా, ఇది లింగాకారంలో ఉన్న లడ్డు. పక్కన కూడా ఇంకొక చిన్నది, మొత్తం 3 లడ్డూలు పెట్టారు ఇక్కడ. నాకు అవి బాగా నచ్చాయి. మరి ఇవి ఎన్ని లక్షలకి వేలం పాడతారో ఏంటో, మనం ఆ రోజు వెళ్ళము, మనకు తెలియదు కదా. కానీ లడ్డూలు స్పెషల్ అనిపించాయి నాకు ఇక్కడ. వినాయక విగ్రహము స్పెషల్గానే ఉంది, లడ్డూలు కూడా స్పెషల్గానే ఉన్నాయి. అక్కడి నుండి ఇది ప్రత్యేకమండి. నేను మీకు చెప్పినట్లుగా కుల మత వర్గ భేదం లేకుండా ఈ సంవత్సరం వినాయక చవితిని సెలబ్రేట్ చేసుకున్నారు. ముస్లిమ్స్, కేవలం ముస్లిమ్స్ పిల్లలు మాత్రమే ఈ వినాయక పందిరిని వేశారు. మా ఇంటికి రెండు మూడు ఇళ్ళు అవతలే అనమాట. నేను ప్రత్యేకంగా వెళ్ళి తీసుకున్నాను. సో కేవలం వినాయకుడినే కాదండి, చూడండి మీరు వాళ్ళు నిమజ్జనం కూడా ఎంత బ్రహ్మాండంగా చేస్తున్నారు. బ్రహ్మాండంగా అంటే వాళ్ళకున్నంతలో ముస్లిమ్స్ మన హిందువుల పండుగ చేయటం అనేది గొప్ప కార్యమే కదండి.
ఆడ ఆటం బొమ్మలు వేస్తున్నారు.
కేవలం నామమాత్రం కోసమే కాకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో జై బోలో గణేష్ మహారాజ్కి జై అనుకుంటూ వాళ్ళు చూడండి టపాసులు కూడా కాల్చుకుంటూ నిమజ్జనానికి వెళ్తున్నారు. మనము చెప్దామా? జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై. నాకైతే ఇది బాగా నచ్చిందండి. నాతో పాటు మీరు కూడా ఒక 3 సార్లు చెప్పండి. ముస్లిమ్సే మన పండుగను సెలబ్రేట్ చేస్తున్నప్పుడు మనం ఇంకెంత గొప్పగా చేసుకోవాలి. వాళ్ళు చేసిన ఈ పని మాత్రం హర్షణీయం కదండి.